పరీక్షల్లో తక్కువ మార్కులొచ్చాయని, ఫెయిల్ అయ్యానని అనేక మంది విద్యార్థులు కుంగిపోవడం లేదా ఆత్మహత్యలకు పాల్పడటం చూస్తుంటాం. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేక చెడు వ్యసనాలకు బానిసయ్యారని వింటుంటాం. కానీ విధి వెక్కిరించి పుట్టుకతోనే దివ్యాంగుడైన ఈ యువకుడు జీవితాన్ని సవాల్గా తీసుకున్నాడు. వైకల్యం ఉందని ఆగిపోకుండా సొంతంగా ఉపాధి మార్గాలు సృష్టించుకోవాలని భావించాడు ఈ యువకుడు. ఇందుకు చదువునే ఆయుధంగా చేసుకుని కష్టపడి గెజిటెడ్ హోదాతో ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా కొలువు సాధించాడు. ఈ యువకుడి పేరు రేవప్పయ్య. సంగారెడ్డి జిల్లా ధర్మాపూర్కు చెందిన రాచయ్య స్వామి బసవమ్మ దంపతుల కుమారుడు. చిన్నతనం నుంచి పోలియోతో పాటు కండరాల క్షీణత వ్యాధితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు. కనీసం తన పనులు తాను చేసుకోలేని పరిస్థితి. అన్నింటికీ వారిపైనే ఆధారపడే రేవప్పయ్య వారి కష్టంతోనే చదవడం ఆరంభించాడు. తల్లి రోజూ అతడిని చంకనెత్తుకెళ్లి బడికి తీసుకువెళ్లేది. కూలీ పనులు చేసుకునే వారి ప్రోత్సాహంతోనే ఉన్నత చదువులు చదివాడు. కుటుంబ కష్టాలను దగ్గరుండి చూసిన రేవప్పయ్య కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలవాలని నిర్ణయించుకున్నాడు. లక్ష్యం దిశగా అడుగులు వేసి చివరకు విజయాన్ని సాధించాడు. ఉన్నత చదువులు పూర్తి చేసుకుని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాడు రేవప్పయ్య. 2022లో ప్రభుత్వ Junior lecturer కొలువుకు సన్నద్ధమై 2025 మార్చిలో ఉద్యోగం సాధించాడు. తొలుత పటాన్ చెరువు పరిధిలోని రామచంద్రాపురంలో అటాచ్ కావాలని ఆదేశాలొచ్చాయి. అయితే సంగారెడ్డి నుంచి ఆర్సీపురం వెళ్లాలంటే కష్టంతో కూడిన అంశం. ఇదే విషయాన్ని విద్యాశాఖ కమిషనర్కి విన్నవించగా స్పందించిన ఆయన సంగారెడ్డిలోని మహిళా జూనియర్ కాలేజీలో ఆన్ డ్యూటీపై పనిచేయడానికి అనుమతిచ్చారు.
ప్రస్తుతం సంగారెడ్డి ప్రభుత్వ బాలికల కళాశాలలో తెలుగు లెక్చరర్గా విధులు నిర్వర్తిస్తున్నాను. నాకు ఆర్సీపూర్లో వచ్చింది జాబ్. శారీరక అవస్థను అర్థం చేసుకొని కమిషనర్ సార్ నాకు సంగారెడ్డికి ఆన్ డ్యూటీగా పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడికి వచ్చాక కూడా నాకు స్టాఫ్, ఇక్కడ పిల్లలు కూడా అందరూ నాకు ఎంతో సహకరిస్తున్నారు. సాయం చేయడం బట్టి నాకు ఇంకా ఈజీగా అవుతుంది. క్లాసులు పిల్లలతో బోర్డు పైన రాయించి చెప్తాను. మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని వాళ్ళతో రాయించి నేను అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవ్రీ వీక్ 2 టెస్టులు పెడతా, స్లిప్ టెస్టులు వాళ్ళని ఇంప్రూవ్ చేయడానికి. చాలా బాగా చదువుతున్నారు వాళ్ళు కూడా. ఇది యాక్చువల్లీ 2022 నోటిఫికేషన్, 2023లో ఎగ్జామ్ రాసిన, 2024 రిజల్ట్ వచ్చింది. 2025 మార్చ్ 30 నాడు నేను జాయిన్ అయినాను ఆర్సీపూర్లో. అక్కడ నుంచి ఇక్కడికి ఓడి తీసుకొని వచ్చిన.
పోటీ పరీక్షల కోసం కోచింగ్కి వెళ్లే సమయంలో రేవప్పయ్యకు ఆర్థిక స్తోమత లేదు. ఎక్కడికి వెళ్లినా అక్కడ కూర్చుని పాఠాలు నేర్చుకునే అంత శరీర అనుకూలత లేదు. దీంతో రేవప్పయ్య ఇంట్లోనే పరీక్షలకు సన్నద్ధమయ్యాడు. ఇంట్లో నేలపైనే పడుకొని పుస్తకాలతో పాటు సామాజిక మాధ్యమాలను ఉపయోగించుకుని పరీక్షలకు సిద్ధమయ్యాడు. తెలుగు ఉపాధ్యాయుడు అవ్వాలన్న లక్ష్యంతో ప్రిపేర్ కొనసాగించాలని చెబుతున్నాడు రేవప్పయ్య.
ఎక్కువసేపు కూర్చోలేను కాబట్టి పడుకొని చదువుతుంటే మ్యాక్సిమం ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నా. ఆ క్లాసులు కూడా నాకు రాయడానికి రాదు కదా, చేతులు సపోర్ట్ చేయవు. ఆ క్లాసెస్ కూడా పడుకొని విని గుర్తుపెట్టుకొని ఎగ్జామ్ రాసిన. చాలా టెన్షన్ అవుతుండే, నేను అందరితో పాటు పోటీ పడలేను. ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్లో ఒక్క పోస్ట్ లేదు, వస్తుందా రాదనుకొని చాలా టెన్షన్ పడ్డాను. అంతకుముందే మాకు మస్కులర్ డిస్ట్రోఫీ ఉందని 2013లో తెలిసింది. మా అక్క కూడా సేమ్ నాలాగే నడవదు. అక్క గురుకుల డిగ్రీ లెక్చరర్గా బుధేరాలో అక్క కూడా తెలుగే చెప్తాది. ఇద్దరికి సేమ్ ప్రాబ్లం. అంతకుముందు చేతులకు చెప్పులు వేసుకొని నడుస్తుంటే నేను మోకాల మీద అంతా తిరిగి నా పనులు నేను చేసుకుంటుంటే, ఎప్పుడైతే సర్జరీ అయిందో ముందులాగా కూడా నా పరిస్థితి లేదన్నమాట. డిప్లొమా తర్వాత సర్జరీ అయిపోయింది 2012లో. తర్వాత 1 year waste అయిపోయింది నాది. ఇంట్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నా ఆయన ఆ ఫలితం లేకపోయింది. తర్వాత ఓపెన్ డిగ్రీ చేసిన, ఇక ఇంట్లో ఉంటే ఎలాగో కష్టం అవుతుంది, కనీసం ఓపెన్ డిగ్రీ అన్నా చేద్దామని జాయిన్ అయిపోయినా. తర్వాత ఓపెన్ పీజీ చేసిన. ఓపెన్ పీజీ తర్వాత నెట్ సెట్ ఎంట్రన్స్ రాసి స్కాలర్షిప్ తెచ్చుకున్నా. పిహెచ్డి జాయిన్ అయినాను 2019లో జాయిన్ అయినా, ఇంకా నడుస్తుంది. తర్వాత నోటిఫికేషన్ వచ్చినప్పుడు జేఎల్ కోసం బాగా చదువుకొని జాబ్ తెచ్చుకున్నా.
తాను సోదరి ఒకేసారి ప్రభుత్వ కొలువు సాధించడంతో కుటుంబంలో కొంత ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కామని చెబుతున్నాడు రేవప్పయ్య. ప్రభుత్వం ఇచ్చిన 3 చక్రాల వాహనంపైనే రాకపోకలు సాగిస్తున్నాడు. వయసు ఎదగడంతో పాటు బరువు కూడా పెరగడంతో పైకి లేపి కుర్చీపై కూర్చోపెట్టడం, పనులు చేయడం తల్లిదండ్రులకు కష్టంగా మారింది. దీంతో మరో వ్యక్తికి జీతం చెల్లిస్తూ సహాయకుడిగా పెట్టుకున్నాడు. కాలేజీలో కూడా ఉపాధ్యాయులు, విద్యార్థులు అండగా నిలుస్తున్నారని వివరించాడు.
నేను ఏ పనులు చేసుకోలేను. ఇప్పుడంటే జాబ్ వచ్చినాక ఒక పర్సన్ని పెట్టుకున్నా కేర్ టేకర్గా. కానీ అప్పుడు ఇంట్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉంటుండే. అమ్మ నాన్నకు చేత కాకుండే, పడుకుంటే ఒక మనిషి వచ్చి లేపితే తప్ప నేను నాది లేవలేని పరిస్థితి అనమాట. కండరాల్లో బలం అనేది పుట్టుకతో చాలా తక్కువ ఉంటుంది. అది అలాగే ఉంటుందా అంటే అలా ఉండదు. మనకి ఏజ్ పెరిగే కొద్దీ బలం ఇంకా తగ్గిపోతుంది అనమాట. దానివల్ల నేను ఏ పనులు చేసుకోలేను, కనీసం షర్ట్ వేసుకోలేను, స్నానం చేసుకోలేను. ఒక్కోసారి తినడానికి కూడా చాలా కష్టం అవుతుంది. ఎడమ చేయి సపోర్ట్ తీసుకొని తినాల్సి వస్తుంది. నీళ్ళు కూడా తాగడానికి చాలా కష్టం అవుతుంది. ఇవన్నీ ఎదుర్కొంటూ ఇక్కడ వరకు వచ్చాను నేను. ఒక్క కిలో బియ్యం కోసం కూడా చాలా కష్టపడ్డ రోజులు ఉన్నాయి. పక్క వాళ్ళు అన్నం పెడితే తిన్న రోజులు ఉన్నాయి. ఇవన్నీ చూసి కూడా మాకు ఏదో ఒకటి సాధించాలి, అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి అన్న కసి అయితే బాగా పెరిగింది అక్కకు నాకు. చేయి అందించి చేయూతనిచ్చిన వాళ్ళు ఉన్నారు, డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆత్మవిశ్వాసం ఉండాలి, మన మీద అనుమానం అస్సలు ఉండొద్దు. ఇది చేసానా చేయగలనా అని అనుకోవద్దు. మనతో అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది.
విద్యార్థులకు అర్థవంతంగా పాఠాలు చెప్పడంతో పాటు తోటి ఉపాధ్యాయులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు రేవప్పయ్య. ఒక సాధారణ వ్యక్తి నుంచి గెజిటెడ్ హోదాకు రావాలంటే అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న వ్యక్తులకే తేలికయ్యే పని కాదు. కానీ ఇతడు మాత్రం తెలివితేటలను అస్త్రంగా మార్చి ఉద్యోగం సాధించాడు. అతడి కృషి ఎందరికో ఆదర్శంగా నిలిచిందని అధ్యాపక బృందం హర్షం వ్యక్తం చేశారు.
పట్టుదల కలిగిన వ్యక్తి మాకు సేవలు అందించడానికి ముందుకొచ్చిన రేవప్పయ్య సార్కి సర్వదా మేము కృతజ్ఞులము. ఒక మామూలు హోదా నుంచి గెస్టెడ్ హోదా జాబ్ ఉద్యోగం తెచ్చుకోవాలనే పట్టుదలగా ఆయన ఇంత చక్కగా టీజీపీఎస్సీ ద్వారా ఒడిదుడుకులో మధ్యలో కూడా ఆయన ఉద్యోగాన్ని సంపాదించి ఈ స్టేజ్లో ఉన్నారు. ఆ పట్టుదలకి, దీక్షకి hats off to Revappaiah sir.
ఈ సమాజం లోపల యువత అసలు ఒక లక్ష్యం లేకుండా, ఒక టార్గెట్ అనేది లేకుండా ఈ నవీన యుగం లోపల సార్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఒక దీక్ష పట్టుదల ఉంటే ఏ అడ్డంకి కూడా మనకు విజయానికి అడ్డు రాదనేది సార్ను చూసి చాలా ఇన్స్పిరేషన్. ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా సెలవు పెట్టింది లేదు ఇప్పటివరకు sir. So is very great.
కళాశాలలో తెలుగు సబ్జెక్టు తీసుకుని వారు కూడా రేవప్పయ్య బోధించే విధానంతో ఆ సబ్జెక్టును ఎంచుకున్నారు. ఆయన నిబద్ధత, పట్టుదల, కృషి, విద్యార్థుల పట్ల గౌరవం మరింత ఆకర్షిస్తోంది. ఆయనలా కష్టపడి చదివి ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు విద్యార్థులు.
లాస్ట్ ఇయర్ స్వామి సార్ లేకుండే చాలా కష్టపడి మేము 99 మార్క్స్ తెచ్చుకున్నాం. ఇలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మా కోసం కాలేజీకి ఇంత దూరం కష్టపడి వచ్చి చెబుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క చిన్న విషయాన్ని డౌట్ అడిగినా కానీ దాన్ని మంచిగా క్లారిటీగా చెప్పి చాలా బాగా చెప్తారు సార్ క్లాస్.
సార్ వచ్చి నుంచి మేము చాలా బాగా తెలుగు చదవడం నేర్చుకున్నాము. ప్రతి ఒక్క పాయింట్ని చాలా క్లియర్గా చెప్తారు. లాంగ్ ఆన్సర్ని కూడా దాంట్లో మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్పి క్లియర్గా అర్థం అయ్యేటట్టు చెప్తారు. చాలా గుర్తుంటాయి.
శరీరం సహకరించకున్నా సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని నిర్దేశించుకున్న లక్ష్యాలను సాధించాలని చెబుతున్నాడు రేవప్పయ్య. యువత పక్కదారి పట్టకుండా కుటుంబ ఆర్థిక పరిస్థితిని గుర్తు చేసుకుంటూ ముందుకు సాగాలని సూచించాడు.
అన్ని అవయవాలు చక్కగా ఉన్న నేటి యువతరం పెడదారి పడుతుంది. కానీ సంగారెడ్డికి చెందిన ఈ యువకుడు మాత్రం అంగవైకల్యం కలిగి చిన్ననాటి నుంచి పోలియో, కండరాల క్షీణత అటువంటి వ్యాధితో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నా కానీ పాఠశాల దగ్గర నుంచి కూడా కళాశాల వరకు కూడా క్రమం తప్పకుండా వెళ్ళి విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు. అదే పట్టుదలతో తల్లిదండ్రుల కష్టాలను నెమరువేసుకుంటూ మొత్తంగా ఉద్యోగాన్ని అయితే సాధించాడు. ఆ జీవితం మొత్తం కూడా ఒక మంచి పాఠంగా కూడా విద్యార్థులు భావిస్తూ ఉన్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, Sangareddy నుంచి.